ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్నాం. ఈరోజు ఏదైతే power star Pawan Kalyan, deputy CM Pawan Kalyan ఉన్నారో ఆయన పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఈరోజు జన సైనికులు, అలాగే జన సైనికులకు మద్దతుగా టీడీపీ కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి రక్తదానాన్ని చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఈ యొక్క రక్తదానం చేయడానికి గల కారణం ఏంటి, ఎంతమంది రక్తాన్ని అందించారు అనేది జిల్లా కార్యదర్శి జనసేన పార్టీ ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఏలేశ్వరాన్ని మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి కూటమి నాయకులైనటువంటి ఏలేశ్వరం కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. సుమారుగా 50 మంది వరకు రక్తదాన శిబిరంలో ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయడం జరిగింది.
ఇంకా నియోజకవర్గంలో ఏమైనా చేస్తున్నారు? ఇది ఒకటేనా?
నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా శుభాకాంక్షలు తెలియజేయడం, అలా కేక్ కటింగ్ చేయడం, ఈ కార్యక్రమాలన్నీ ఉన్నాయి.
ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రాంతాల్లో?
సుమారుగా ఇంచుమించుగా ఇప్పుడు వరకు ఒక 10-15 గ్రామాల్లో చేయడం జరిగింది.
దీనికి మీ కూటమి ప్రభుత్వ నాయకులు మద్దతు
ఉన్నారు. అందరూ కూడా కూటమి నుంచి కూడా అందరూ కూడా సహకరించడం జరిగింది. కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం 50 మంది వరకు రక్తదానాన్ని చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ కూటమి ప్రభుత్వం నుండి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇక్కడ కౌన్సిలర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని జనసేన పార్టీ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నటువంటి బాబీ గారు మరియు కంటికోట మోహన్ గారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండలం మరియు పట్టణానికి చెందినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. సుమారుగా ఒక 50 మంది వరకు రక్తదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి గ్రామాన కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన ఉత్సవ కార్యక్రమాల్ని ఘనంగా జరుపుకోవడం ఆనందించదగ్గ విషయం. మరొకసారి బాబీ గారిని అభినందిస్తూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం సుమారు 50 మంది ఈ యొక్క రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ బాబీ, అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వీళ్ళంతా కూడా వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి టౌన్ ప్రెసిడెంట్ టీడీపీ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా అందరి అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఎందుచేతనంటే డిప్యూటీ సీఎం కాకముందే మేము మెగా ఫ్యాన్స్ అండి. మెగాస్టార్ చిరంజీవి గారు ఆ రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి, ఐ బ్యాంకులు నిర్మించినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ఎలా అభిమానించాం, పవన్ కళ్యాణ్ గారిని కూడా అదే రకంగా అభిమానిస్తున్నాం మేము అందరం కూడా. మరి ఆయన ప్రజలకు సేవ చేస్తూ కూడా అతి తక్కువ కాలంలోనే మరి ప్రజల మనసుల్లోని మరి చిరస్థాయిగా నిలిచిపోయారు పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి మహానాయకుడి జన్మదినాన్ని మరి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేయడం, అలాగే మెగా ఫ్యాన్స్, పవన్ ఫ్యాన్స్ అందరూ కలిపి చేయడం, మరి ప్రతి గ్రామాన్ని కూడా కేక్ కటింగ్ కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా చేయడం కూడా ఈరోజు చాలా మంచి ఉద్దేశం అండి. ప్రజల పట్ల ఎప్పుడు ఉంటే నాయకుడిగా చిరస్థాయిగా నిలిచిపోతారు పవన్ కళ్యాణ్ గారు. మరొకసారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you. ఇక్కడైతే మాత్రం ఏదైతే ఆ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారో దీనికి సంబంధించి రాజమండ్రి రక్త నిల్వల వ్యాన్ ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో సుమారు 50 మంది రక్తదానాన్ని చేయడమే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు జనసేన నాయకులు, అలాగే జనసేన నాయకులకు మద్దతుగా కూటమి ప్రభుత్వ నాయకులు కూడా వారి వెంట ఉండి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా అధికార న్యూస్ నుండి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ thank you very much. Cameraman Shashi వెంకటేష్తో అధికార న్యూస్.